దేవునికి మహిమగలుగును కదా కూర్చొని అలాగ దేవునికి ఆర్తధ్వని చేస్తే ఆగుతాడా ఉండగలుగుతాడా ఉండగలుగుతాడా ఇంకా నిన్ను నేను వదిలిపెట్టి నీకు దూరంగా ఉండగలుగుతాడా మోకాళ్ళు నీ దిగో తండీ వచ్చానయా తృణమైన స్థిరములని వాంఛలకు ஜீம் மோச போத்தினி மூடு நைத்தினி விருகி நலகி நேதறி ஜேரித்தீ விருகி நலகி நேதறி ஜேரித்தீயா ஐயா நேசையா అయ్యా అయ్యా అని నువ్వు ఒక కేక వేస్తే పళ్ళు తెచ్చుకుంటా తలుపు ఓపెన్ ఓపెన్ చేసిస్తాడు ఏమి నా అని బాధ అంట ఏమి నా కుమారి ఎందుకు మా ఏడుస్తున్నావు ఎందుకు ఏడుస్తున్నావు దేవునికి హృదయం ఉందండి ఆయన రాయి కాదు కఠినాత్ముడు కాదు ఆయన ఎంత హృదయం గలవాడో తెలుసా మన కన్నుల వెంట నీరు వస్తే తట్టుకోలేడు మన ఏడుపు చూసి కొంతమంది మనుషులకు హాస్యం మన ఏడుపు చూసి కొంతమంది ఎగతాళి మన ఏడుపు చూసి కొంతమంది వెటకారం కానీ దేవుడు ఎప్పుడు అలా చేయడం మన కన్నీరు తన భక్తి పరుల కన్నీళ్లు దేవుని హృదయాన్ని తాకుతాయి హృదయం కదులుద్దాయిన ఖచ్చితంగా స్పందిస్తాడు